నడుచుకుంటూ పోతుంది ముసలిది.
ఇంకొంచెం దగ్గర దగ్గర కొంచెం.
ముసలమ్మ వెళ్తుంది. గోదాం దగ్గర ఉన్న అది బస్ స్టాప్ అది.
అది క్లియర్ కనబడతలేదు కానీ
నాదా సార్? ఆ పెద్ద మనిషి నిలబడ్డాడు అక్కడ. వెనక క్యాప్ వ్యక్తి పోతుండవు. స్టార్ట్ అయిండు. ఓకేనా? వైట్ షర్ట్ వేసుకున్నావు.
వైట్ షర్ట్ ఇట్లా వస్తున్నాడు.
నాకు వస్తాడు క్యాప్ క్యా ఆహా లేదు, వాడు ఒక్కడు వెళ్తుండు చూడు.
ఇద్దరు వచ్చి బ్యాగ్ ఇద్దరు వచ్చి బ్యాగ్ వేసుకున్నారు కదా.
అక్కడ వెళ్ళి ఆ ముసలామెతో ముచ్చట పెడుతుండు. అవి చూడు. ఓకేనా?
Okay okay.
ఆ ముచ్చట పెడుతుండు చూసినావా? ఆమెకి ఏదో విషయం చెప్తుండు ఇక.
పైసలు ఉన్నాయా అన్నాడు. పైసలు ఉన్నాయా ఏమన్నా అన్నాడు. ఆడ ఫోటో తీస్తాను బాబా అన్నాడు. అయితే అడిగితే నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
అవి వెళ్ళిపోతుండు వాడు, వెళ్ళిపోతుండు. ఆమె వెనకని ముసలమ్మ కూడా వెళ్ళిపోతుండు. అది చూసినావా? అవో అవో ఓకే. అవో ముసలమ్మ వాడు వెళ్ళిపోతుండు. ఆ వెనక
అది జూమ్ చేస్తే ఏర్పడదు అటు మనిషి.
వెళ్ళిపోతుంది.
అంతా పగిలిపోతుంది సార్.
అయిపోయా. క్లారిటీ రాదు సార్ పిక్చరు.
కాదు, ఇంకోటి ఇంకోటి.
అమ్మ నన్ను ఏర్పాటు చేస్తున్నావా అని అన్నాడు.
నన్ను ఏర్పాటు చేస్తున్నావు అంటే నాకు తెలియదు, నా కన్ను నగరు ఉన్నాయి అని నేను అన్నాను. అన్నాక అమ్మ నేను ఎంఆర్వార్ను, నీకు పింఛన్ వస్తుంది, బ్యాంకులకు వచ్చినాయి బ్యాంకులకు వచ్చినాయి ఆ బ్యాంకులకు వెళ్ళి నాలుగు లక్షల పైసలు వస్తే బగ్గ రోజులు నీకు రాక అని అన్నాడు. అంటే ఆయనతో మరి అమ్మ గిడికిరా అని ఆయనతో నన్ను తోలుకుపోయిండు. గడ కూర్చున్న పెట్టిండు. కూర్చున్న పెట్టినాక అమ్మ నువ్వు వాళ్ళకు చెప్పకు వాళ్ళకు చెప్పకు, నీకు ఒక్కదానికే నేను కొట్టేయలేదు, నీకు వస్తాయి పింఛని నాలుగు లక్షల పైసలు వస్తాయి అని చెప్పి ఇంకా దూరం దోలకపోయి ఆడ కూర్చున్న గద్దె మీద కూర్చున్న పెట్టిండు. అమ్మ ఒక లచ్చ ఉన్నది, లచ్చ అది చైను అది మరిచిందట, ఆ పేరు ఈ పేరు ఈ కమ్మ ఇట్ట ఆడ పెట్టి ఫోటో తీసి నిన్ను ఫోటో తీసుకొని ఆ పైసలు నీకు ఇప్పిస్తానమ్మా ఏమనుకోకమ్మా అని ఆయనతో చైను తీసుకు రొంతుల పేరు కమ్మ తీసుకు తీసుకొని చక్కగా నడిచి అటు పోయిండు. నేను దోలకత్తానమ్మా ఈయన కూర్చుండు అంటే ఆయన కూర్చుండు. అటు పోయే వరకు జాడలేడు పక్కన ఏమో ఇంకా వస్తాడని నేను పోయినా. పోయే వరకు ఎక్కడ దొరికింది. ఇక వాళ్ళకు చెప్పే వరకు వాళ్ళంతా ఆయన పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చో చిన్న కలకల చేసుకుంటారు. నేను ఏడ్చిన కాడ నేను తీస్తా అన్నాడు, ఈ కమ్మ కూడా నేను తీస్తా అన్నాడు.
మరి ఈ
అని ఆడ నాకు ఎరకలేదు, నాకు గుర్తుపడుతున్నామంటే నాకు ఎరకలేదు సార్ అని ఓలేడు నన్ను ఒక్కదాన్ని.
మరి ఆడమే.
ఇక అక్కడ ఆడకట్టుకు అందరు కలకలాను ఒక్కదాన్ని తీసుకొని వస్తుంది, ఇక నీకు కూడా ఇప్పిస్తానమ్మా నీ ఫోటో తీసుకొని అని చెప్పిండు. అంతే.
సరే.
గంగు దుంపేట నుంచి వెళ్ళి ప్రతిసారి విజయ్ కుమార్ హాస్పిటల్కి వచ్చి మెడిసిన్ తీసుకునేది. అలాగే ఈసారి కూడా వచ్చి తీసుకొని రిటర్న్ అవ్వంగా గోదాం దగ్గర ఒక అతను వచ్చి మాయమాటలు చెప్పి నేను ఎంఆర్ఓను పింఛన్ ఇప్పిస్తానని చెప్పేసి తనకు మాయమాటలు చెప్పి సందులోకి తీసుకొని వెళ్ళి అక్కడ తన మెడలో నుంచి గొలుసును చెవి కమ్మలు తీసుకొని పరారైపోయాడు. ఎలాగైనా మా పోలీసులు మా నాన్నమ్మకు న్యాయం చేయాలని కోరుతున్నాను.